రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద అసెంబ్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలతో ఇప్పుడు ఏ విధంగా వివాదం రాజుకుంటుందో మనం చూస్తున్నాం. ఎస్పెషల్ చెప్పాలంటే రాయలసీమ ప్రజలు, రాయలసీమ రాజకీయ నేతలు చాలా తీవ్రంగా ఉన్నారు కూటమి ప్రభుత్వం మీద. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆపాలని నేను అడిగా, చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చి, కేంద్రం మీద కూడా ఒత్తిడి తెచ్చి ఆపించా. క్లోజ్ రూమ్లో నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగాను. నా మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేశాడు. కావాలంటే దీని మీద నిజ నిర్ధారణ కమిటీని కూడా పంపండి అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరందరూ కూడా చూశారు. దీని మీద తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా వివాదం రాజుకుందో మనందరం కూడా చూస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినా కానీ అసెంబ్లీ సాక్షిగా తెలుగుదేశం పార్టీ దీని మీద నోరు కూడా మెదపడం లేదు. ఎందుకో మరి అంత భయం. వారం రోజులైనా కానీ రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ మీద చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు ఖండించనే లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. ఆయనకి కుల మత రాజకీయాలు తప్ప ఇంకేమీ అవసరం లేదు. ఇంకా నారా లోకేష్ గారి గురించి ఇంకా అసలు ఇంకా మాట్లాడుకోవడమే బొక్క. అరే ఇంత పెద్ద వివాదం జరుగుతున్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ఇంకా తెలుగుదేశం పార్టీ కూడా అధికారిక ప్రకటన ఇప్పటివరకు విడుదల చేయలే. కూటమి ప్రభుత్వ తీరుతో రాయలసీమ ప్రజల్లో తీవ్ర ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. అయితే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా రాయలసీమలోని ఉమ్మడి 4 జిల్లాలతో పాటు నెల్లూరు రైతాంగానికి ప్రయోజనం చేకూరుతుంది. అది మీకు అందరికి కూడా తెలిసిందే. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలతో అడ్డంగా దొరికిపోయినటువంటి కూటమి ప్రభుత్వం ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎదురుదాడికి దిగుతుంది. చేసిన తప్పుని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ వైసీపీ మీద మళ్ళీ నెట్టేసే ప్రయత్నం కూడా చేస్తుంది. దాంట్లో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఏ విధంగా పరుగులు పెట్టించారు, ఆ విజువల్స్ అన్నింటిని కూడా రిలీజ్ చేశారు. అవి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. సో రాయలసీమ ప్రజల్లో కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఇంత కష్టపడిందా, ఇన్ని మంచి పనులు చేశారా అని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక నమ్మకాన్ని నింపే. దీంతోనే రాయలసీమ ప్రజల నుంచి ఆగ్రహావేశాలు తీవ్రమయ్యాయి కూటమి ప్రభుత్వం మీద. అన్నదమ్ముల్లా కలిసి ఉందాం, కలిసి పెరిగాం, కలిసి అభివృద్ధి చెందుదామని చెప్పేసి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది.
మీరు ఏ లెవెల్లో అయితే వాటర్ని తీసుకుంటారో మేము కూడా అదే లెవెల్ నుంచి వాటర్ తీసుకుంటాం. మీరు ఎంత తీసుకుంటారో మేము కూడా అంతే తీసుకుంటాం. మీకు మాకు గొడవలు వద్దు అని చెప్పేసి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పడం జరిగింది. దీంతోనే ఇప్పుడు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు శాంతి చర్చల రాగం కూడా వాడుతున్నట్టుగా కనిపిస్తుంది. పక్క రాష్ట్ర సీఎంకి విజ్ఞప్తి చేస్తున్నా మేము వివాదం కోరుకోవడం లేదు అనేసి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. ఆ వెంటనే నిన్న తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి సభలో నాకు గొడవలు వద్దు, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, గొడవల వల్ల ఎవరికి ఎలాంటి లాభం ఉండదు, మన వద్ద నీళ్లు మిగిలితే తెలంగాణ రాష్ట్రం వాడుకోవచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నీతి సూక్తులు చెప్తున్నారు. అక్కడ నీళ్ల విషయంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలతో వివాదం ఏ విధంగా రాజుకుందో చూసాం. తెలంగాణ సీఎం వ్యాఖ్యల మీద అధికార తెలుగుదేశం పార్టీ కానీ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలాంటి ప్రకటన విడుదల చేయకపోవడంతోనే ఇప్పుడు ఇంత పెద్ద వివాదం కూడా జరిగింది. వివాదం సృష్టించిన వారే ప్రజల నుంచి వ్యతిరేకత తీవ్రమవడంతో చర్చలు అని చెప్పేసి కొత్త రాగం కూడా వాడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇవన్నీ కూడా డైవర్షన్లో ఇంకొక భాగం, ఇదొక భాగం అంతే. డైవర్షన్ పాలిటిక్స్లో ఇదొక భాగం. ఇంతకీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కూటమి ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా లేదా అన్నది మాత్రం సమాధానం చెప్పలే. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగానే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయిందా అని చెప్పేసి రాయలసీమ ప్రజల నుంచి ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. కానీ వాటికి మాత్రం సమాధానం రాదు. అదేవిధంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంకి వెళ్ళి మీరందరూ నాకు అండగా ఉండాలా, కాపు కాయాలా, కాపు కాయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. అటువంటి రాజకీయ నాయకుడు ఎక్కడైనా ఉంటాడా? అదేవిధంగా ఈస్ట్ గోదావరి ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజల్ని ఆహ్వానించండి సంక్రాంతి పండగకి అని చెప్పేసి అదే చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఒక రాగం అందరి ద్వారా పాడిస్తున్నాడు, కొత్త రాగం చర్చల దిశగా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇప్పటివరకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఒక మాట అయినా మాట్లాడాడు. మళ్ళీ ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడితే ఇంకా నేను ప్రధాని మోదీకి రైట్ హ్యాండ్ని, అమిత్ షాకి లెఫ్ట్ హ్యాండ్ని అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ అందరూ కూడా నాకు అన్ని విషయాలు చెప్తూ ఉంటారు అని చెప్తారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసాము, ఆపివేయబడింది మా వల్లే, మా వల్లే అని చెప్పేసి ఒకవైపు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే, చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేము ఆపించేసామని చెప్పేసి చెప్తుంటే ఒక్కరు కూడా నోరు కూడా మెదలవలేదు. డైవర్షన్ పాలిటిక్స్ మాత్రం బీభత్సంగా చేస్తారు. ప్రజలందరూ కూడా గ్రహించాలా, ఇటువంటి నాయకుల్ని చాలా దూరంగా పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.